Chirala మండల పరిధిలోని ఈపురుపాలెంలో నూతనంగా నిర్మాణం కానున్న బస్ షెల్టర్ గ్రామ పంచాయతీ కార్యాలయ సర్వే కార్యక్రమంలో చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య అధికారులతో కలిసి పరిశీలించారు. నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ నిర్మాణ పనులు పూర్తి చేయాలని ఆయన సూచించారు. గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలని, అలాంటి గ్రామాలు అభివృద్ధి చెందినప్పుడే దేశం కూడా అభివృద్ధి చెందుతుందని చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య అన్నారు. ఈపురుపాలెంలో నూతన బస్సు షెల్టర్ గ్రామ పంచాయతీ భవన నిర్మాణ ప్రాంతంలో సర్వే కార్యక్రమంలో శనివారం ఎమ్మెల్యే పాల్గొని అధికారులకు పలు సూచనలు చేశారు. పలు పంచాయతీల అభివృద్ధికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని అన్నారు. అందులో భాగంగా సుమారు 40 లక్షల ప్రభుత్వ నిధులతో గ్రామ పంచాయతీ నూతన భవనాన్ని సుందరంగా తీర్చిదిద్దుతామన్నారు. పారదర్శకంగా నిర్మాణ పనులను చేపట్టాలని అధికారులకు సూచించారు. త్వరలోనే నూతన భవనంలో పంచాయతీ సేవలను అందుబాటులోకి తెస్తామని తెలిపారు. కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి మురళీ బాపూజీ, ఈపురుపాలెం గ్రామ పార్టీ అధ్యక్షులు గుర్రం వెంకటేశ్వర్లు, సీనియర్ నాయకులు గుదంటి చంద్రమౌళి, సర్వేయర్, పలువురు అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ నుంచి వరుసగా ఎవరైతే వెహికల్స్ ఒకటి పెట్టుకోండి, వ్యాపారం పెట్టుకోవాలి, ఈ రోడ్డు చేసి అటు వీళ్ళందరికీ ఇది ఇచ్చేసి ఈ వెనకాల ఉన్న దానికి సరిపడా మీకు ఇప్పుడు దీన్ని ముందుకు ఎంతవరకు జరపాలి చెప్పండి. అవునా? దీన్ని అటు ముందుకు కడదామా వెనక్కి జరుగుదామా? భవిష్యత్తు ఆలోచన తీసుకుంటున్నారు. భవిష్యత్తు ఆలోచనలు కూడా ఆలోచించాలి. కట్టడం సమస్య కాదు, ఇక్కడ కట్టడం ఏదో కట్టిపడి తింటారు. తర్వాత
ఇంటికాడ నుంచి ఒక కన్స్ట్రక్షన్ చేస్తారు. తర్వాత ఎట్లా కట్టాలని కానీ నేను ప్లాన్ చేస్తాను.
ఈ క్రాస్ ఉంది కదా, ఈ క్రాస్ కూడా ఇలా తీసుకుంటాం. ఈ క్రాస్లో వెహికల్స్ పర్మిట్ చేస్తాం. ఈ క్రాస్ను కూడా క్లియర్ చేసేయాలి. చేసి ఈ క్రాస్కి చేసిన తర్వాత ఈ సైట్ అయిపోయిన తర్వాత ఒకవేళ ఇక్కడ క్రాస్ ఉన్నా పర్లేదు, అది రోడ్డుకి ఎంత అవసరం ఉందో చూసి అది కరెక్టా లేకపోతే ఇంకొంచెం వెనక్కి జరుగుతామా సరిపోతుంది.
రోడ్డు అంటే
మళ్ళీ భవిష్యత్తులో మనకేమవుతుందంటే అక్కడ ట్రాఫిక్ అవన్నీ జామ్ అవుతుంది. రోడ్డు ఇదంతా ఒక.